యువత దైనందిన జీవితంతో పాటు సామాజిక సేవ, దేశభక్తిని అలవర్చుకోవాలని సూచించారు ప్రముఖ న్యాయవాది కె యమున. భారతదేశంలో యువత దైనందిన జీవితంతో పాటు సామాజిక సేవలు, దైవభక్తి అలవర్చుకోవాలని ప్రముఖ న్యాయవాది, సామాజిక సేవా కార్యకర్త కె యమున కోరారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని జ్ఞాననిధి సేవా ట్రస్ట్, మహిళా పతాంజలి యోగా సమితి మరియు నాగార్జున నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తార్నాకలోని నాగార్జున నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహించిన దీపోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Acharya Manasa Chennappa, Geetacharya M Srinivas, ex vice chancellor Tirupathirao, Jalender Reddy, Om Prakash మరియు లక్ష్మి, ప్రేమ, మంజుల తదితరులు పాల్గొన్నారు. కార్తీక మాసంలో శివకేశవులకు అభిషేకాలు, ప్రత్యేక పూజలు, నోములు, వ్రతాలు నిర్వహించడం వలన కోరుకున్న కోరికలు నెరవేరుతాయని నానుడి. కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు చేయడంతో పాటు రెండు పూటల దీపారాధన చేయడంలో మరీ ముఖ్యంగా ఆకాశ దీపం వలన గ్రామీణ ప్రాంతాలలో ఎగిరే క్రిమి కీటకాలు, పక్షులు కూడా ఈ దీపదర్శనం చేసుకుంటాయని తెలియజేశారు. పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మలకు కూడా కేవలం ఈ మాసంలో శివకేశవులకు పూజించినట్లయితే కీర్తి, యశస్సు, వివేకం, డబ్బు, విజ్ఞానం, ప్రతిష్ట పెరుగుతాయని భక్తుల నమ్మకమన్నారు. కావున సమాజంలో వాడవాడన మన సంస్కృతి సాంప్రదాయాన్ని మరింత ప్రచారం చేయాలని ప్రముఖ న్యాయవాది, జ్ఞాననిధి సేవా ట్రస్ట్ ప్రెసిడెంట్ కె యమున తెలిపారు.
చైతన్య జ్యోతిని మనము వెలిగించడానికి ప్రయత్నం చేయాలి. ఇది మన ఋషులు ఇచ్చినటువంటి సంపద. అయితే మనం ఏం చేస్తున్నాం ఈ మధ్యకాలంలో? ప్రకృతి సంపదని పట్టుకుంటున్నాము. బాగా గుర్తుపెట్టుకోవాలి, ప్రకృతి రోజులు మాత్రమే ఉపయోగపడతాయి. మనము శరీరం వదిలిపోయినప్పుడు ఎక్కడ పోతున్నామో మనకు తెలియదు. అది తెలుసుకోవాలి. అది తెలియజేయడానికి మనకు గురువులు ఉన్నారు. అలాంటి గురువులు భారతదేశంలో అక్కడో ఇక్కడో కోటికో ఎక్కడో ఒక్కరు కనిపిస్తారు. అలాంటి మహోన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వారు మన ముందు చాలా మంది ఉన్నారు. ఇక్కడ మా చెన్నప్ప సార్, ఇప్పుడు ఈ భాష ఉన్నది నాది, భావము నాదైనా భాష గురువు గారు ఇచ్చారు. కాబట్టి మనమందరము ఆరని జ్యోతులుగా, అఖండ జ్యోతులుగా వెలగాలి. అయ్యా ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
బయట జ్యోతి ఒక క్షణంలో వెలిగిపోతుంది, ఆత్మజ్యోతి వెలిగించడం అంత తేలిక కాదు. సో దీనికి మనందరం చేయవలసింది ఒక యోగా, ఒక ధ్యానము. మన ఒక జీవాత్మ ఒక పరమాత్మతోటి తాదాప్యం చెందాలి అనే విషయాన్ని మనకి ఇందాక గురువులందరూ చేశారు. దీని గురించి మనం అందరం పాటుపడదాము. మన జీవితం మొత్తం కూడా సంసారానికే అంకితమై వెళ్ళిపోతాం. ఏ ఒక్క కొంచెం సమయం కూడా పరమాత్మ కేటాయించే పరిస్థితి లేదు ఇవాళ. కాబట్టి ఎంతో కొంత ఒక సమయం మనము ఈ విషయం కోసం తీసుకుని సమాజాన్ని ఉద్ధరించుకుంటూ మనం ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో సహకరించిన మా మహిళలందరూ, మా టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you also.
ఈ యొక్క క్రాంతి పండుగ, ఈ యొక్క కాంతి పండుగ ఎవరు జరుపుకుంటారయ్యా అంటే భారతదేశంలో ఉన్నటువంటి మహాత్ములు, యోగులు, భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి ఆ ఆత్మలు మాత్రమే ఇలాంటి గొప్ప కార్యక్రమాలను నిర్వర్తించుకుంటాయి. అలాంటి భాగంలో ఈరోజు నాగార్జున నగర్ కమ్యూనిటీ హాల్లో జరుపుకుంటున్నటువంటి దివ్యమైన, భవ్యమైన, ప్రపంచానికి ఆదర్శమైన గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకున్నారు. వేల మందితో ఇక్కడ అద్భుతమైన స్త్రీలు, పురుషులు అందరూ కలిసి దీపాలను వెలిగించి ప్రపంచానికి ఒక ఆదర్శ జ్యోతిగా నిలబడ్డారు. ఇలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి వారు గౌరవనీయులు శ్రీమతి యమునమ్మ గారు, వారి యొక్క బృందము, అదేవిధంగా ఈ కాలనీలో తిరుపతయ్య గారు, అదేవిధంగా జలంధర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా అనేక మంది ఇక్కడికి వచ్చారు. చాలా ఆనందంలో కోలలాడుతున్నారు, చాలా ఆనందమయంలో వీళ్ళందరూ కూడా ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తులో కూడా దీప జ్యోతులను ఎందుకు వెలిగిస్తామంటే మన ఆత్మ జ్యోతులను వెలిగించుకోవడానికి. కాబట్టి బాహ్య ప్రపంచంలో ఉన్న జ్యోతులను చూస్తూనే ఆత్మ జ్యోతిని అందుకోవాలని, ఆత్మానందాన్ని పొందాలని, సదానందంలో, చిదానందంలో, పరమానందంలో మహోన్నతమైన ఒక గొప్ప ఆనందమయ జీవితాన్ని ప్రతి మానవుడు గడపాలని ఈ పండుగ మనందరికీ సూచిస్తుంది. అలాంటి సూచనలను మన పెద్దవాళ్ళు చక్కగా మనకు అందించారు. అలాంటి భారతీయ సనాతన ధర్మానికి వారసులమైనందుకు గర్వపడుతూ, భారతదేశంలో పుట్టినందుకు మనమందరం కూడా
కోపాలు, తిమిరాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా పారిపోతావని నా యొక్క అభిప్రాయం. భారతదేశంలోనే కార్తీక మాసంలో మహిళలు ఎక్కువగా పాల్గొని జరుపుకునే ఈ ఉత్సవం ఇది మామూలు ఉత్సవం కాదు ఇది. ఎందుకంటే దీపావళి తర్వాత వచ్చే ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఈ దీపాల యొక్క వెలుగులో మన పాపావళి కానీ మన కోపావళి కానీ సమస్తం దగ్ధం చేయడానికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కాబట్టి మనం మన ఋషులు ఉపనిషత్తుల్లో చెబుతున్నారు, అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అని. కాబట్టి తమసోమ జ్యోతిర్గమయ అనే ఆ మాటకు ఆధారంగానే మనం ఈ దీపోత్సవాన్ని జరుపుతూ ఉన్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 6899 and 04027148699.